మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలనే దయా హృదయం ఆ చిన్నారిది. కేవలం పన్నెండు సంవత్సరాల వయసులో తోటి పిల్లలతో ఆడుకోవాల్సిన ఆ చిన్నారి ఇటుపక్క అనాథలకు, అటు అభాగ్యులైనటువంటి నిరుపేద కుటుంబాలకు, క్యాన్సర్ పేషెంట్లకు తన వంతు సాయం అందిస్తుంది. ఇంట్లో ఇచ్చుకు ఇంట్లో ఇచ్చే తల్లిదండ్రుల వచ్చిన చిన్న చిన్న అమౌంట్ను ఓ పక్కన దాసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది ఆ చిన్నారి. తండ్రి చేస్తున్న సామాజిక కార్యక కార్యక్రమాలను చూసి ఇన్స్పైర్ అయిన ఆ చిన్నారి తన వంతు సాయంగా ముందుకు కదిలి ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లకైతే మాత్రం నిత్యావసర సరుకుల ధరలకి సంబంధించిన వస్తువులు కానివ్వండి, లేదంటే బట్టలు, ఇలా తనకు నచ్చిన నాకు తనకి కలిగిన రూపంలో అయితే మాత్రం తను ఎంతో కొంత దానం చేస్తూ ఆ చిన్నారి అయితే మాత్రం ఒక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటుంది. ఆ చిన్నారి ఎవరు కాదు, సాహితి. తనకైతే మాత్రం ఇప్పుడు విశాఖ జిల్లాకు చెందిన గాజువాక ప్రాంతంలో అయితే ఆ అమ్మాయి ఇంటి దగ్గర ఉన్నాం. అసలు ఆ అమ్మాయితో మాట్లాడదాం. ఇంత చిన్న వయసులో తోటి పిల్లలతో ఆడుకోవాల్సిన ఆ చిన్నారి ఎలా ఇలా సామాజిక కార్యక్రమాలు చేయాలనే థాట్ వచ్చింది, తన తన యొక్క గోల్ ఏంటి అనే విషయాలు అయితే మాట్లాడడానికి అయితే మాత్రం ఆ సాహితీ వాళ్ళ ఇంటికి అయితే రావడం జరిగింది. సో సాహితీ అయితే మనతోన్నదే ఆ చిన్నారి. ఆ చిన్నారితో మనం కూడా మాట్లాడదాం. హాయ్ సాహితీ. ఆ, ఏంటి అసలు ఈ చిన్నపిల్లలు చిన్న ఇంత చిన్నపిల్లలు అయి ఉండి కూడా నువ్వు క్యాన్సర్ పేషెంట్లకి, పేదవాళ్ళకి అందరికీ కూడా సాయం చేస్తున్నావు అంట. ఏంటి అసలు నువ్వు ఏం చదువుతున్నావు, నీ ఏం క్లాసు, నువ్వు ఎందుకు అలా సాయం చేయాలని థాట్ వచ్చింది నీకు?
నా పేరు సాహితి. నేను విశాఖపట్నంలో Gajuwaka B C road Gajuwaka B C road Vignan high school seventh class చదువుతున్నాను.
ఉమ్, చదువుతా అంటే అసలు నీకు ఈ థాట్ ఎలాగొచ్చింది? అంటే ఏ చిన్నప్పటి నుంచి ఇంతమంది చాలా మందికి నువ్వు క్యాన్సర్ పేషెంట్లకి, పేదవాళ్ళకి అందరికీ కూడా ఆ, బియ్యం, పప్పు అలాంటి నిత్యావసర సరుకులన్నీ కూడా నువ్వు వాళ్ళందరికీ అందించావు కదా. ఎలా ఇంత చిన్న వయసులో ఎలా సాధ్యమైంది నీకు?
చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. డాడీ చేసిన కార్యక్రమాలు చూసి వా అడిగేవాళ్ళని నేను, డాడీ ఏంటి ఇలా సాయం చేస్తున్నారంటే అప్పుడు చెప్పేవారు, ఇలాగ మన తోచినంత సహాయం చేయడం మంచిదన్నారు. కాబట్టి నేను కూడా నాకు తోచినంత సహాయం నేను చేస్తున్నాను.
ఉమ్. అసలు నీకు ఏ ఏజ్ నుంచి నీకు డాడీ ఇలా నీకు తోచినంత సాయం చెయ్యాలి అంటే మన లేని వారికి మనం ఎంతో కొంత దానం చేయాలి, తోచినంత ఇవ్వాలి అని మీకు ఏ వయసు నుంచి చెప్పడం మొదలెట్టారు డాడీ నీకు?
నాకు ఫోర్ ఇయర్స్ ఉంటుంది. అప్పుడు ఒక మొక్క కొనడానికి తీసుకెళ్లారు. ఆ మొక్క కొని వేరే వాళ్ళకి అమ్మాము. ఇలాగ చేయాలనుకుంటున్నాం మేము అంటే వాళ్ళు తోచినంత డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులన్నీ కలెక్ట్ చేసుకొని ఇలాగే చాలా మందికి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేసి ఆ వచ్చిన డబ్బుల్ని పేదవాళ్ళకి, క్యాన్సర్ పేషెంట్స్కి డొనేట్ చేస్తూ ఉంటాను.
ఉమ్. అంటే ఒక పక్క నువ్వు మొక్కలు అమ్ముతావు, అంటే ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళందరికీ మొక్కలు అమ్మి ఆ డబ్బులు దాచుతావు, మరో పక్క డాడీ ఇచ్చిన డబ్బులు కూడా దాస్తావు, అంతేనా?
Yes sir.
ఉమ్. ఇప్పటి వరకు ఎంతవరకు డబ్బులు దాచావు, ఎంతమంది వరకు ఇచ్చుంటావు?
లక్ష తొంభై వేల వరకు ఇచ్చుంటాను. క్యాన్సర్ పేషెంట్స్కి అలాగా పూర్ పీపుల్స్కి చాలా మందికి ఇచ్చాను.
ఉమ్.
ఇప్పుడు ఎ- ఎలాంటి రూపంలో నువ్వు వాళ్ళకి సాయం చేస్తావు? అంటే డబ్బులు ఇస్తావా, లేదంటే నిత్యావసర సరుకులు అంటే బియ్యం, పప్పు అలాంటివి కొనిసిస్తావా, లేదంటే బట్టలు కొనిసిస్తావా? ఎలాంటి సాయం చేస్తున్నావు నీ తరపు నుంచి?
బియ్యము, పప్పు అలాంటివి నిత్యావసర సరుకులు ప- డిస్ట్రిబ్యూట్ చేస్తాను.
ఉమ్, బట్టలు కూడా కొంటావా?
ఆ.
ఉమ్. మరి ఇవన్నీ ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకుంటారు కదా, అటుపక్క మరి పేదవాళ్ళు నీ దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు? నీకు ఏమని చెప్తారు మరి తీసుకున్నప్పుడు?
చాలా thanks అమ్మా, ఇలాగా మాకు చాలామంది సహాయం చేయమని అడిగాము, కానీ నువ్వు ఇలా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ చిన్న వయసులో ఇలా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే నువ్వు ఎంత పెద్ద అయినా కూడా ఇలా చేస్తూ ఉండాలని చెప్పారు.
ఉహు. ఉహు. ఇవన్నీ కూడా డాడీని చూసే నేర్చుకున్నావా? ఇలాంటి స్- కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు డాడీని చూసి నేర్చుకున్నావా మరి నువ్వు?
ఆ! ఎస్.
ఉహు.
డాడీ డాడీ వల్లే నా ఇన్స్పిరేషన్ మొత్తం.
ఉహు. ఇంకా నీకు నువ్వు చేసే సేవా కార్యక్రమాలు చూసి నిన్ను ఎవరైనా మెచ్చుకోవడం జరిగిందా?
ఆ! జేడీ గ జే గోపాలపట్నంలో జేడీ ఫౌండేషన్ సార్ ఇలా చాలామంది ఉన్నారు. Pawan kalyan సార్ నన్ను పిలిచి చాలా గ్రేట్ అమ్మా, మేము నువ్వు ఇంత చిన్న వయసులోని నువ్వు ఇలా చేయడం అంటే చాలా గ్రేట్ అనేసి ఆహ్, తన పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడారు.
ఉహు. అంటే Pawan kalyan గారు కూడా మిమ్మల్ని నిన్ను కలిశారు, కలిసి నీ కోసం కూడా చెప్పడం జరిగింది. ఇంకేం చెప్పారు?
ఆహ్, ఇలాగే నువ్వు చ ముందు ముందున చేస్తూ ఉండాలమ్మా, చాలా గ్రేట్ నువ్వు ఈ చిన్న వయసులోనే ఇలా చేస్తూ ఉండడము అనేసి అన్నారు.
నిన్ను చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలని కూడా చెప్పారా?
ఆ! స మిమ్మల్ని చూసి ఇలాగ చాలామంది ఇన్స్పిరేషన్ అవుతారని కోరుకున్నాను అని చెప్పారు.
ఉహు. ఓకే, అంటే నువ్వు పక్క చదువుకుంటున్నావు, మరో పక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నావు. ఈ డబ్బులన్నీ కూడా అంటే ఒక పక్క మొక్కలు కూడా అమ్ముతున్నావు అంటున్నావు, పక్క డాడీ ఇస్తారు డబ్బులు అంటున్నావు. ఈ డబ్బులన్నీ కూడా నువ్వు ఎక్కడ దాస్తావు? మరి ఏం చేస్తావు ఈ డబ్బులు? అంటే ఎంత అమౌంట్ అయిన తర్వాత నువ్వు వాళ్ళకి పంచడం స్టార్ట్ చేస్తావు?
మొక్కలు అమ్మి దాసుకుంటాను. అవన్నీ దీంట్లో వేస్తాను.
ఉహు. మరి దీనికి ఒక చిన్న లాక్ కూడా వేసింది, మరి కీ అన్ని ఎక్కడ ఉంటాయి మరి?
బీరువాలో నేను దాచుకున్నాను.
ఉహు. మరి నీ వయసులో ఉన్న పిల్లలు బట్టలు కొనుక్కోవాలనుకుంటారు, చాక్లెట్స్, కేక్స్ కొనుక్కోవాలనుకుంటారు. మరి నువ్వు ఇలా చేస్తున్నావు కదా, మరి నీకు బాధ అనిపించదా? అంటే నా డబ్బులు ఎలాగ వెళ్ళిపోతున్నాయి, నేను బట్టలు కొనుక్కోలేను అని ఫీల్ ఫీల్ అవ్వవా మరి?
ఆహా! లేదు. ఇంకా ఇస్తూ ఇంకా ఇవ్వాలి, ఇవ్వాలి అనుకోని కొంచెం ఆనందం పడుతూ ఉంటాను.
ఉహు. ఒక మరి పెద్దయ్యాక ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నావు, చిన్నప్పుడే ఎన్నో ప్రశంసలు అందుకుంటున్నావు, అంటే ఒక పక్క లేని వారికి ఇస్తున్నావు, వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ వస్తున్నాయి. చాలామంది నిన్ను చేస్తున్న మంచి కార్యక్రమం చూసి చాలామంది నిన్ను పొగుడుతూ ఉంటారు. ఒక పక్క బ్లెస్సింగ్స్ అన్నీ వస్తున్నాయి. పెద్దయ్యాక నువ్వు ఏం జాబ్ చేద్దాం అనుకుంటున్నావు? నీ గోల్ ఏంటి?
పెద్దయ్యాక మంచి జాబ్ చేసి నాకు వచ్చే శాలరీలో కొంత పేదవాళ్ళకి డొనేట్ చేస్తూ ఉంటాను. ఇంకా మంచి కార్యక్రమాలను ఆహ్, ప్రజలకు అందిస్తానని కోరుకుంటున్నాను. మ ఏ జాబ్ అయినా సరే.
హుహు. అయితే ఇప్పుడు మొక్కలు ఎందుకు నువ్వు పెంచాలనుకుంటున్నావు? మొక్కలు ఎందుకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు? ఆ డబ్బులు ఎందుకు మొక్కల ద్వారా సంపాదించి పేదలకు ఇవ్వాలనుకుంటున్నావు? అసలు మొక్కనే ఎందుకు ఇస్తున్నావు?
మొక్కల వల్ల ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఆక్సిజన్స్, నీడను కూడా ఇస్తాయి. ఒక మొక్కను పెంచితే ఇంటికే రక్ష. అదే ఒక మొక్క నాటితే దేశానికే రక్ష.
హుహు.
ఈ ఈ స్లోగన్స్ అన్నీ కూడా నీకు ఎవరు నేర్పించారు? అంటే డాడీ నేర్పించారా? లేకపోతే నీ సొంతంగా ఈ స్లోగన్స్ అవి రాసుకున్నావా?
నా సొంతంగా చేస్తున్నా.
హుహు. హుహు. సో, ఇప్పుడు వరకు చిన్నారి సాహితీ మాటలైతే మనం విన్నాం. ఇంత చిన్న వయసులోనే తోటి పిల్లలతో ఆడుకోవాల్సిన తను ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే చేస్తుంది. ఇప్పుడు ఇలా చేయడానికి మా డాడీ నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పారు, చెప్పింది ఆ చిన్నారి సాహితీ. వాళ్ళ డాడీ కూడా మనతో ఉన్నారు, మనోజ్ గారు. ఆ డాడీతో కూడా మాట్లాడి అసలు ఈ థాట్ ఎలాగొచ్చింది ఆ చిన్నారికి, ఇలా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు తను ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాలు అయితే మనతో మాట్లాడడానికి మనోజ్ గారు ఉన్నారు. మాట్లాడు సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ చిన్న ఇంత చిన్న వయసులో తోటి పిల్లలతో ఆడుకుంటారు, ఎవ- ఏ పిల్లలు చూసుకున్నా సరే. కానీ ఈ చిన్నారి సాహితీ మాత్రం ఒక వండర్ కిడ్ అనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది, ఎంతోమంది పేదవాళ్ళ దగ్గర నుంచి కూడా బ్లెస్సింగ్స్ పొందుతుంది. మీకు ఎలా అనిపిస్తుంది సార్ అసలు ఈ పాపకి థాట్ ఎలా వచ్చింది సార్ అసలు?
అంటే యాక్చువల్‌గా మాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టం అండి. నాకు గానీ, మా మిసెస్ గానీ మొక్కలంటే ఇష్టం. అయితే హుద్హుద్ తుఫాన్‌లోని ఆహ్, ఒక అవేర్‌నెస్ కార్యక్రమం పెట్టారు.
హుహు.
హుద్హుద్ వల్ల అంటే పొల్యూషన్ అయిపోతుంది అనేసి దీపావళి రోజు, దీపావళి రోజు కార్యక్రమం పెట్టారన్నమాట.
హుహు.
ఆ పెట్టినప్పుడు మొక్కను పెంచండి, దీపావళి పొల్యూషన్ అవుతుంది కదా! అంటే మేము ఒక మొక్క కొనడానికని వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు గ్రీన్ యువ అనుకుంటా, జనరేషన్ యువ, జనరేషన్ యువ అనే సంస్థ వాళ్ళు ఆ ప్లకార్డ్స్ పట్టుకొని అవేర్‌నెస్ కార్యక్రమం చేస్తున్నారన్నమాట.
హుహు. హుహు.
మొక్కలు పెంచండి అనేసి. అయితే మా పాప చిన్నప్పుడు ఆ ప్లకార్డ్ పట్టుకొని నిలబడ్డదన్నమాట.
హుహు.
నిలబడితే అప్పుడు మేము ఆ మొక్కను తీసుకొని వచ్చి ఆ మొక్కను నాటామన్నమాట.
హుహు.
నాటిన తర్వాత అలాగ తనకి కూడా మొక్కలు నాటడం ఆహ్, అలవాటు అయ్యిందన్నమాట. అంటే ఒకరోజు ఒకళ్ళకి ఆపదలో ఉన్నోళ్ళకి సాయం చేయాలనే ఆలోచన వచ్చిందన్నమాట. ఆహ్, ఎలా చేయాలన్నప్పుడు తిను డాడీ మనం ఎలాగైనా సాయం చేయాలి అనేసి అన్నది. ఎలా చేద్దాం డాడీ అంటే, అయితే ఓ పని చేద్దామమ్మా, మనం ఎలాగో మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ మొక్కలు మనం ఎవరికైనా అమ్మి ఆ వచ్చే డబ్బులు పేద ఆ అమ్మాయికి మనం సాయం చేద్దామని చెప్పి ఆ మొక్కని పాప చేత మనం అమ్మించామన్నమాట.
హుహు.
అమ్మించినప్పుడు కొంత అమౌంటు ఆహ్, వచ్చింది. ఆ అమౌంట్‌ని అగనంపూడిలో ఉన్న ఉప్పర కాలనీలో ఉన్న ఒకళ్ళకి మేము డొనేట్ చేసామన్నమాట.
హుహు.
అక్కడి నుంచి ఈ పాపకి ఇంకా మొక్కలు పెంచడము, ఆ మొక్కలు అమ్మడము అనేది ఒక హాబీ కింద ఆ పాపకి అలవాటయ్యిందన్నమాట.
హుహు. సార్, ఇప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చాలామంది చేస్తుంటారు. కానీ ఇంత చిన్న వయసులో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఒక పక్క జేడీ లక్ష్మీనారాయణ గారు మెచ్చుకున్నారు, మరో పక్క డిప్యూటీ సీఎం Pawan kalyan గారు కూడా ఈ పాపను చూసి మనం చాలా నేర్చుకోవాలని చెప్పి పాపని స్టేజ్ మీద పిలిపించి మెచ్చుకున్నారని కూడా పాప చెప్తుంది. ఇవన్నీ మీకు పాపకి జరిగినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఒక తండ్రిగా?
అంటే సాధారణంగా ఏంటంటే మనం చాలామంది ఆహ్, ఎవరినైనా సరే మేము ఒక పేదోళ్ళకి హెల్ప్ చేస్తున్నాము డబ్బులు ఇవ్వండి అని అడగడం కంటే, ఆ పాపకి ఎలాగ అలవాటు అయిందంటే ఆ మొక్కను పెంచుతుంది కాబట్టి ఆ మొక్కను తను అమ్మి ఆ వచ్చే డబ్బులు మాట, ఆ వచ్చే డబ్బుల్లే ఆ అమ్మాయి పేదవాళ్ళకి డొనేట్ చేయడం అనేది అలవాటు చేసుకున్నాడు అనమాట. ఎందుకంటే ఆ అమ్మాయి ఉద్దేశంలో ఎలా మనకంటే మనం సాయం చేసినట్టు ఉంటుంది, అలాగే మొక్క గురించి జనాల్లోని ప్రచారం చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఆ విధంగా మేము ముందుకెళ్ళడంలోనే Pawan kalyan గారు పిలిచి మాట్లాడారన్నమాట.
హ్మ్. ఎలా అనిపిస్తుంది?
మాట్లా మాట్లాడినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను స్వతహాగా Pawan kalyan వీరాభిమాని అన్నమాట.
హుహు.
అయితే Pawan kalyan గారు ఏమన్నారంటే అప్పుడు, ఇంత చిన్న వయసులో ఇంత చిన్న వయసులో ఈ పాప సమాజం కోసం ఇంత చేస్తుంది చేస్తుంది మనమేం చేస్తున్నాము అని Pawan kalyan చెప్పేసరికి నాకు అంటే ఒక్కసారిగా చాలా ఆనందం వచ్చింది. అదేవిధంగా జేడి లక్ష్మీనారాయణ గారు కూడా పాపని అభినందించి ఇప్పుడు జేడి ఫౌండేషన్లోని పాప చేయడం జరుగుతుంది. అలాగే మంచు మనోజ్ కానీ అంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాపని అంటే ఒక సెలబ్రిటీ లాగా ఇప్పుడు ఏంటంటే పాప దగ్గరకు వచ్చి పాపతో ఫొటోస్ తీసుకొని, లేదంటే ఏదైనా కార్యక్రమం అయితే మీ పాపను ఒకసారి తీసుకురండి అని చెప్తూ ఉంటే, అంటే ఒకప్పుడు మనోజ్ మనోజ్ అనేవారు, ఇప్పుడు సాహితీ వాళ్ళ డాడీ అనేసి ఆ స్థాయికి ఆ పాప రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
సార్, ప్రజెంట్ జనరేషన్లో నా కుటుంబం, నా ఫ్యామిలీ, మా మమ్మీ డాడీ అనే ఉన్న సొసైటీలో మీ పాప ఎంతో కొంత తనకు తోచిన సహాయం ఇంత చిన్న ఏజ్లోనే ఎంతోమంది పేదవాళ్ళకి సేవ చేస్తూ ఉంటుంది. డబ్బులు తనకు తీసి ఖర్చు పెడుతూ ఉంటుంది. మీకు ఆనందం అనిపిస్తుందా లేదా బాధ అనిపిస్తుందా? ఎందుకంటే డబ్బులు అలా వృధా చేస్తుంది, ఎవరెవరికో ఇస్తుందని బాధపడుతున్నారా? లేకపోతే ఇంత చిన్న వయసులో పిల్లలు దేవుడితో సమానం అని చాలామంది అంటుంటారు, కానీ మీ పాప అందరికీ కూడా ఒక దేవతలా అందరికీ సాయం చేస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అంటే స్టార్టింగ్‌లో మేము అలవాటు చేసి ఆహ్, అంటే నేర్పించాం గానీ, నాకు తర్వాత ఏమనిపించిందంటే, అరే! అనవసరంగా పాప దాసుకున్న డబ్బులు గాని, తను కొనుక్కోవాలనుకుంటుంది కదా! అనేసి నాకు అనిపించి, అమ్మ ఇంక సరిపో ఇంకొద్దులే అమ్మా మనం చెయ్యొద్దు ఇంకా, మనం ఆపేద్దాంలే అని అన్నప్పుడు, లేదు డాడీ నాకు అది ఇవ్వడమే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు నన్ను బ్లెస్ చేసినప్పుడు గానీ, లేకపోతే నువ్వు మంచి సా మంచి పని చేస్తున్నావమ్మా అని వాళ్ళు మెచ్చుకున్నప్పుడు గానీ, నాకు చాలా ఆనందంగా ఉంది డాడీ అని చెప్పి, అంటే స్వతహాగా నేర్పించడం అయితే నేను నేర్పించాను గానీ, ఇప్పుడు ఆ పాప నడిచే విధానంలో నేను కొంచెం డబ్బులు ఇచ్చాను అనుకోండి, తను వెంటనే అందులో వచ్చి ఆ డబ్బులు వేసేయడం కానీ, లేదనుకోండి ఎవరికైనా బాగోలేదని తెలిసిన వెంటనే ఇప్పుడు డాడీ మనం వాళ్ళకి సాయం చేయాలి డాడీ అనేసి అడగడం కానీ తెలిసినప్పుడు, ఎందుకంటే నేను నేర్పించిందే కానీ ఇప్పుడు ఆ పిల్లకి చాలా ఇంట్రెస్ట్ వచ్చిందన్నమాట. ఇప్పుడు కంపల్సరీగా చేయాలి, లేదు డాడీ ఆపేద్దామన్నా సరే, లేదు డాడీ మనం చేద్దాం డాడీ, దీనివల్ల మనకి సరే నాకు ఉన్నాయి కదా కొంచెం డబ్బులు నాకు ఉన్నాయి కదా చాలు అని ఆ అమ్మాయి ఆనందపడడం నాకు ఆనందంగా అనిపిస్తుంది.
సార్, తోటి పిల్లలు బట్టలు కొనుక్కుంటారు, లేదా మంచి కాస్ట్లీ గిఫ్ట్లు కొనుక్కొని బొమ్మలు కొనుక్కొని ఆడుకుంటుంటారు. కానీ మీ పాప దాచిన ప్రతి రూపాయి కూడా ఎంతో కొంత సేవా కార్యక్రమానికే ఖర్చు పెడుతుంది. ఒక పేరెంట్స్గా మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే స్వతహాగా కూడా నాకు కూడా అదే మనస్తత్వం. ఎందుకంటే మనతోటే ఉంటే కాదు, మనం పది మందికి కూడా సాయం చేయగలగాలి అనేది నాకు మా మిస్సెస్ కూడా సత స్వతహాగా అదే మాకు మనస్తత్వం. అది మా పిల్లలకు వస్తుందా రాదా అని నేను అనుకునేవాడిని, కానీ ఇప్పుడు మా పాప కూడా అలాగే ఉండడంలోనే మాకు చాలా సంతోషం అనిపిస్తుందండి.
సరే, మీ పాప ఎంతో మంది దగ్గర నుంచి ప్రశంసలు అందుకుంటుంది. ఒక పేరెంట్గా మీ మీ పాపకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
పాప ప్రతిసారి కూడా రెండో మూడో నేషనల్ అవార్డులు వచ్చాయి. అలాగే సన్మానాలు అయితే చాలా సన్మానాలు వచ్చాయి. చాలా కార్యక్రమాలు పాపని గెస్ట్ కింద కూడా పిలుస్తుంటారు. చాలా ఏదైనా మొక్కల గురించి ఏ కార్యక్రమం వచ్చినా సరే పాపని కంపల్సరీగా అందులో పిలుస్తుంటారు. అయితే నేనేం కోరుకుంటున్నానంటే ఈ పాప ఏదైనా అవనండి, ఏ జాబు తనకి ఇచ్చిన ఎందులో నచ్చితే అందులో తను పైకి రావాలనుకుంటున్నాను. నేనైతే తండ్రిగా నువ్వు ఇదే అవ్వాలమ్మా అని అయితే నేనేం కోరుకోవట్లేదు. తను చదువుకొని తను ఏ జాబ్ చేసినా పర్వాలేదు, లేకపోతే ఏ రంగంలో తను ఉన్నా సరే నాకు సంతోషం. కానీ తను ఏ రంగంలోకి వెళ్ళినా సరే ఈ సేవా కార్యక్రమాన్ని కానీ అలాగే ఈ మొక్కల గురించి కానీ తను ఇంకా ఎక్కువగా ఎదగాలని, తను సాధ్యమైనంత వరకు ఎంతైనా సరే పేదవాళ్ళకి సాయం చేయడంలో అమ్మాయి ఎంత ఎదిగినా సరే నేను ఒక తండ్రిగా చాలా ఆనందపడతాను. ఆ అమ్మాయి ఎదుగుదలలో నా తోడ్పాటు నేను అందు ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంకా నేను పాపం బిజీగా ఉండడం వల్ల పాపకి ఇంకా ఎక్కువ నేను సపోర్ట్ ఇవ్వలేకపోతున్నాను. అంటే చాలా కార్యక్రమాలు పిలిచినా, లేకపోతే చాలా అవార్డు కార్యక్రమాలు పిలిచినా, లేకపోతే చాలా మీ పాపకి ఇలాగ బిరుదు వస్తుందండి అని చెప్పినా కూడా అంటే నాకు తీసుకెళ్ళడానికి అవ్వక పాపం నా వల్ల తను కూడా కొంచెం వెనకబడుతుంది. తనకు ఆశ ఉన్నప్పటికి కూడా నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల అవ్వట్లేదు.
సార్, ఇప్పుడు గాజువాక ప్రాంతంలో సాహితీ అంటే ఒక మంచి గుర్తింపు ఉంది, ఒక మంచి పేరు ఉంది. సోషల్ సర్వీస్ చేస్తుంది, ఎంతోమందిని పేదల్ని ఆదుకుంటుంది, తనకు తోచిన తోచిన సహాయం చేస్తుంది. సో ఇటుపక్క చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానీ లేదంటే ఫ్యామిలీ నుంచి కానీ ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది? పాపను చూసి ఎలా మెచ్చుకుంటున్నారు సార్?
పాపని చాలా బాగా మెచ్చుకుంటారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీ మీ పాపని తీసుకురావాల్సింది కదా, లేకపోతే మీ పాపను ఒకసారి తీసుకురండి అని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటారు. అలాగే చాలామంది కూడా ఫోన్లు కూడా చేస్తుంటారు, ఏండి మాకు ఇలా కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నామండి, మాకు కొద్దిగా ప్రాబ్లంలో ఉన్నామండి, మీ పాపకు కొంచెం చెప్పండి, కొంచెం సాయం చేయమనండి, కొంచెం హెల్ప్ చేయమనండి అని చెప్పటము. ఎక్కడికి వెళ్ళినా సరే సాహితీని చూసిన వెంటనే వాళ్ళు ఫోటో తీసుకోవటము, అలాగే వాళ్ళు ఫేస్బుక్లోని స్టేటస్లోని నేను సాహితీతో ఫోటో తీసుకొని అనవచ్చని స్టేటస్ పెట్టినప్పుడు ఒక తండ్రిగా ఇంకా అంతకంటే ఆనందం ఏముంటుందండి.
సార్, పాపని అడిగాం, ఏం జాబ్ చేస్తావు నువ్వు పెద్దయ్యాక, నీ గోల్ ఏంటి అని అడిగాం. తనైతే కాస్త చెప్పడానికైతే కాస్త ఆలోచించింది. ఒక తండ్రిగా పాప ఏం జాబ్ చేస్తే బాగుంటుంది, ప్రజలకి ఎలాంటి సర్వీస్ అందిస్తే బాగుంటుంది అనుకుంటారు?
అంటే నేనైతే అది ఇందాక కూడా చెప్పాను నేనండి. అంటే పాప మీద నేను ఒత్తిడి తీసుకొని వచ్చి నువ్వు ఇదే జాబ్ చేయాలి, నువ్వు పోలీస్ అవ్వాలి, నువ్వు లాయర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి అనే దానికంటే ఒక మంచి మానవతావాది అవ్వాలని అయితే నేను నేను కోరుకుంటాను. ఎందుకంటే పెద్దలకి గౌరవిస్తూ, పెద్దలకు సాయం చేస్తూ, పేదవాళ్ళకి సాయం చేస్తూ, నీ దగ్గర ఒక రెండు రూపాయలు ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు ఒక రూపాయి ఎదుటి వాళ్ళకి ఇచ్చేలాగా ఉండాలని కోరుకుంటానే తప్ప నువ్వు పోలీస్ అవ్వు, నువ్వు డాక్టర్ అవ్వు, నువ్వు లాయర్ అవ్వు అని అయితే కోరుకోలేదు. అంటే అవ్వాలని నా కూతురు ఆ పోలీసు, డాక్టర్, లాయర్ అవ్వాలని నాకు ఉంటుంది. కానీ ఆ ఒత్తిడి అయితే నేను పాప మీద తీసుకురాకూడదు అనుకుంటున్నాను అనమాట. ఏదైనా ఒక మంచి జాబ్ అయితే పాప చేయాలి.
సార్, ఇప్పటి వరకు మాకు చాలా క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ చెప్పారు. ఇంకా లాస్ట్గా ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ప్రజెంట్ సొసైటీలో చాలామంది పేరెంట్స్ పిల్లల్ని పెంచే విధానంలో చాలా దృక్పథంలో చాలా కోణాల్లో ఉంటుంది. అంటే పిల్లలు సరిగ్గా పట్టించకపోవడం, వాళ్ళు తప్పు దారిలోకి వెళ్ళడం ఉంటుంది. అలాంటి వాళ్ళకి పేరెంట్స్కి మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు సార్?
అంటే సాధారణంగా ఏంటవుతుందంటే పిల్లలకి చదువు, చదువు, చదువు అనేసి ఎంతసేపు చదువు మీదే వాళ్ళకి ఒత్తిడి తీసుకొని వస్తుంటారు. అలా కాకుండా పిల్లలకి చదువుతో పాటు ఏదో ఒక ఆహ్, అలవాటు చేస్తే గేమ్స్ గానీ, లేదంటే ఏదైనా సరే పర్యావరణం మీద గానీ, ఏదో ఒక ఆలోచన తీసుకొచ్చినప్పుడు వాళ్ళ ఆలోచన ఎలా ఏ విధంగా ఉంటదంటే ఆహ్, చదువు అనేసి చెప్పి ఒత్తిడి మైండ్‌లోకి ఒత్తిడి రాకుండా, ఈ ఒక గేమ్స్ గానీ, లేదంటే ఇలా హ్మ్, అవేర్‌నెస్ కార్యక్రమం అనే చెప్పట్లేదండి. మొక్కలు పెంచడం వల్ల లేతే ఆ గేమ్స్ గానీ, ఇలాగ వేరే యాక్టివిటీస్‌లో కూడా పిల్లల్ని ఉంచడం వల్ల ఏంటంటే ఆహ్, ఉ ఉండడం వల్ల ఏటవుతుందంటే చదువు అనే ఒత్తిడిలో ఉండిపోకుండా, వేరే ఆలోచనలు కూడా రాకుండా, ఈ గేమ్స్ అని లేకపోతే వేరే వేరే ఆలోచనలు ఇప్పుడు యువకులు పెడదారులు పడుతున్నారు.
ఎంగేజ్ చేయాలి.
అలాంటివి రాకుండా వీళ్ళేంటంటే ఈట్లి మీద ఇంట్రెస్ట్ ఉంటది కాబట్టి వీళ్ళు వేరే దారికి వెళ్ళకుండా వాళ్ళు ఉండగలుగుతారు.
Thank you sir. పాప ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని మా మనం టీవీ ద్వారా మేము కూడా కోరుకుంటున్నాం. సో ఇది ఇక్కడ పరిస్థితి చూస్తున్నారు. పన్నెండు సంవత్సరాల వయసులోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఎంతో మంది పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి కూడా ప్రశంసలు అందుకుంటుంది. ఇటుపక్క క్యాన్సర్ పేషెంట్లు కానివ్వండి, లేదంటే పేదవారి దగ్గర కానివ్వండి, తన వంతు సాయం చేస్తుంది. వాళ్ళ ఫాదర్ కూడా చెప్పడం జరిగింది, మా పాప ఏం జాబ్ చేసినా పర్లేదు, తన వంతు సేవా కార్యక్రమాలు ఇప్పుడు చేస్తున్నారు కన్నా వంద రేట్లు వెయ్యి రేట్లు ఎక్కువ చేస్తే మేము చాలా ఆనందంగా ఉంటుందని అయితే మాత్రం ఇక్కడ ఉన్న పేరెంట్స్ చెప్పడం జరుగుతుంది. మరోపక్క సాహిత్య కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.